అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ మాదిగ, ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరు మండల ఎమ్మార్పీఎస్ మండల ఉపాధ్యక్షుని. ఇవాళ మనం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం మొన్న నాలుగవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ వర్గీకరణకు వారు ఆమోదం తెలపడం జరిగింది. ఈ బిల్లును ప్రవేశపెట్టడం వల్ల యావత్ తెలంగాణలోని దాదాపు ముప్పై రెండు లక్షల మంది మాదిగ సోదరులందరూ ఆయనకు హర్షం వ్యక్తం చేస్తూ ఆయన ఈ ఎస్సీ వర్గీకరణ ఆమోదనం తెలిపినందుకు గాను మాదిగ సోదరులందరి తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణ అనే అంశం దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడి గ్రామంలో ప్రకాశం జిల్లాలో మన మాన్యశ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల క్రితం నిర్విరామంగా ఆయన అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఈ ఏదైతే ఎస్సీ వర్గీకరణ మనం సాధించామో అది ముమ్మాటికి మన మందకృష్ణ మాదిగ గారి విజయంగా మనం ఈరోజు భావించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరియు ఈ ఎస్సీ వర్గీకరణను తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళి దాన్ని అమలు చేయడానికి కానివ్వండి, ఆమోదపరచడానికి కానివ్వండి, ఏ విధంగా ముందుకెళ్ళింది అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నట్లయితే, ముందుగా ఏదైతే ఈ సుప్రీంకోర్టు ఏడుగురు న్యాయమూర్తుల సభ్యుల తీరు తీర్పు ఏదైతే ఉందో ఆగస్టు ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున వారు తీర్పును వెలువరించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణను ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పును వెలువరించడం జరిగింది. వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తీర్పు వెలువరించిన ఒకటిన్నర గంటలోనే మన మీడియా ముందుకు వచ్చి, మేము యావత్ భారతదేశంలోనే ముందుగా ఎస్సీ వర్గీకరణ అమలు చేసే రాష్ట్రంగా భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తామని ఆయన ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా మనకు ఏదైతే ఈ అక్టోబర్ ఒకటవ తారీఖున ఆబ్జీ మన తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అక్టోబర్ ఎనిమిదవ తారీఖున మన తన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి పన్నెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున మన తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సమీం అఖ్తర్ సమీన్ అఖ్తర్ షామీన్ అఖ్తర్ గారు ఆయనను ఏక వన్ మ్యాన్ కమిషన్, ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. ఆయన షమీం అఖ్తర్ గారు ఈ ఎస్సీ వర్గీకరణ యొక్క ఆవశ్యకత ఏంటి, ఎందుకు ఈ వర్గీకరణ అవసరం, ఏ విధంగా ఈ జనాభా కొంతమంది ఈ మాదిగలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఆ విషయాన్ని వర్గీకరణ విషయంలో పొందుపరచడం జరిగింది. ఆయన పన్నెండు రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున నియమించడం జరిగింది వన్ మ్యాన్ కమిషన్ గా. అయితే పూర్తిగా ఆయన ఎస్సీ సబ్ కేటగరైజేషన్ డీటెయిల్గా ఆయన దాదాపు అరవై రోజుల పాటు నిర్విరామంగా ఈ విచారణను చేపట్టడం జరిగింది. And committee hand over to the government of Telangana అనగా మన ఆ కమిటీ యొక్క పూర్తి సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వానికి మూడవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున గౌరవ కర్ణాటక సారీ మన తెలంగాణ ప్రభుత్వానికి చేతికి ఇవ్వడం జరిగింది. తర్వాత వెంటనే ఆ తెలంగాణ ప్రభుత్వం నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖున మార్ని ఉదయాన్నే క్యాబినెట్ మీటింగ్ అనగా మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఆ వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చినటువంటి ప్రతిపాదనను వెంటనే మంత్రివర్గ సమావేశంలో ఆమోదింపచేసి తర్వాత వెంటనే మధ్యాహ్న సమయంలో మన అసెంబ్లీని ఏర్పాటు చేసి అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసి అందులో పూర్తిగా ఆమోదం తెలపడం జరిగింది. ఎస్సీ వర్గీకరణను మేము అమలు చేస్తాం అని ఆమోదం తెలపబడింది. కావున ఈ ప్రాసెస్ మొత్తం దాదాపు మనం చూసుకున్నట్లయితే ఒక సిక్స్ ఆరు నెలల ఐదు నెలల గడియలోనే ఈ పూర్తి categorization sub S C sub categorization అనేది ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తిగా మనం సాధించడం జరిగింది. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఏ విధంగా ఈ సబ్ కేటగరైజేషన్ ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేశారు అనేది మనం పూర్తిగా మనం ఆలోచన చేసినట్లయితే ముఖ్యంగా మూడు గ్రూపులుగా ఈ సబ్ కేటగిరీ అనే ఈ వర్గీకరణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా గ్రూప్ వన్లో సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా అత్యంత వెనుకబడిన షెడ్యూల్ కులాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వాళ్ళ కులాల సంఖ్య చూసుకున్నట్లయితే మనం పదహైదు కులాలు అందులో పొందుపరచడం జరిగింది. జనాభా ప్రాతిపదికన చేసుకున్నట్లయితే రెండు వేల పదకొండు జనాభా ప్రాతిపదికన ప్రకారం మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది శాతంగా వారిని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మనం సిఫారసు చేసినటువంటి రిజర్వేషన్ శాతం ఒకటి. గ్రూప్ టూలో మనం తీసుకున్నట్లయితే మధ్యస్థంగా లబ్ధి పొందిన షెడ్యూల్ కులాలు, వారిలో కులాల సంఖ్య పద్దెనిమిది. వారి జనాభా శాతం ప్రకారం మొత్తం ఎస్సీల జనాభా శాతం వంద తీసుకున్నట్లయితే అందులో వీరి మధ్యస్థంగా లబ్ధి పొందిన గ్రూప్ టూ షెడ్యూల్ కులాలు అరవై రెండు పాయింట్ డెబ్బై నాలుగు ఎనిమిది. వారికి ప్రభుత్వం సిఫారసు చేసినటువంటి రిజర్వేషన్ శాతం తొమ్మిదిగా ఉంది. గ్రూప్ త్రీలో తీసుకున్నట్లయితే మెరుగైన ప్రయోజనాలు పొందిన షెడ్యూల్ కులాలు, అందులో కులాల సంఖ్య ఇరవై ఆరుగా ఉంది. జనాభా శాతం అందులో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మూడు ఉంది. మొత్తం మనం సిఫారసు చేసినటువంటి రిజర్వేషన్ శాతం తీసుకున్నట్లయితే ఐదు శాతం గ్రూప్ త్రీ వాళ్లకు ఇవ్వడం జరిగింది. మరియు ఈ గ్రూప్ వన్కు రిజర్వేషన్ శాతం ఒకటిగాను, గ్రూప్ టూకు రిజర్వేషన్ శాతం తొమ్మిదిగాను, గ్రూప్ త్రీకి రిజర్వేషన్ శాతం ఐదుగాను ఇక్కడ ఆమోదించడం జరిగింది. మనం ఇంకా ఈ రిజర్వేషన్ శాతం గ్రూప్ వన్ టూ త్రీ అందులో ఏ ఏ కులాలను పొందుపరచడం జరిగింది అని మనం ఒకసారి తీసుకున్నట్లయితే గ్రూప్ గ్రూప్ వన్ యొక్క గ్రూప్ వన్లో పొందుపరిచినటువంటి కులాల సంఖ్యను మనం తీసుకున్నట్లయితే పదహైదు కులాలు ఇందులో పొందుపరచడం జరిగింది. అందులో ఒకటి బావురి, బుడగజంగం, చావచాటి, డక్కల్, డొక్కాల్వర్, జగ్గలి, కొలుపులవాన్లు, పంబాడ, పంబండ, పంబాల, మాంగ్, మాంగ్ గరోడి, మన్నే, మస్తీ, మాతంగి, మెహతర్, ముండాల, సంబన్, సప్రు. ఇది ఏదైతే ఒక శాతం ఏర్పాటైనటువంటి గ్రూప్ వన్లో ఈ కులాలను పొందుపరచడం జరిగింది. మరియు మనం గ్రూప్ టూ యొక్క మనం మధ్యస్థంగా లబ్ధి పొందిన వారి షెడ్యూల్ కులాలు ఏవైతే పద్దెనిమిది కలవో ఆ పద్దెనిమిది యొక్క కులాలను మనం తీసుకున్నట్లయితే కులం పేరు అరుంధతీయ, బైండ్ల, చమర్, మోచి, ముచి, చమర్, రవిదాస్, చమర్, రోహిదాస్, చంబర్, చండాల, దండాసి, డోమ్, డోంబార, పైడి, పానో, ఎల్లమ్మల్వార్, ఎల్లమ్మవాండ్లు, గోడారి, జాంబవులు, మాదిగ, మాదిగదాసు, మస్టిన్, పామిడి, పంచమ, పరియ, సమగర, సిందోల్ల, యాటల, వల్లువన్. ఈ విధంగా గ్రూప్ టూ యొక్క కులాలను ఈ కేటగిరీలో పొందుపరచడం జరిగింది. ఇక చివరిగా మనం గ్రూప్ త్రీ యొక్క మెరుగైన ప్రయోజనాలు పొందినటువంటి షెడ్యూల్ కులాలను మనం తీసుకున్నట్లయితే అందులో దాదాపు ఇరవై ఆరు కులాలను పొందుపరచడం జరిగింది. ఆ ఇరవై ఆరు కులాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇప్పుడు చూసుకుందాం. మొదటిది ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, ఆనాముక్, అరేమాల, ఆర్వమాల, బారికి, బ్యాగర, బ్యాగరి, చలవాడ, డోర్, గుషి హడ్డి, రెల్లి, చాచండి, గోసంగి, హోలేయ, హోలేయ దాసరి, మాదాసి, కురవ, మాదారి కురవ, మహర్, మాల, మాల అయ్యవార్, మాల దాసరి, మాల దాసు, మాల హన్నాయ్, మాల జంగం, మాల మస్తి, మాల సాలె, నేతకాని, మాల సన్యాసి, మిత, మిత అయల్వార్, పాకి, మోటి, తోటి, రెల్లి. ఈ విధంగా గ్రూప్ త్రీ యొక్క కులాల సంఖ్యను పొందుపరచడం జరిగింది. మనం ముఖ్యంగా ఈ గ్రూప్ వన్ యొక్క రిజర్వేషన్ శాతం ఇంకొకసారి చూద్దాం. గ్రూప్ వన్ యొక్క రిజర్వేషన్ శాతం వారి జనాభా ప్రాతిపదికన త్రీ పాయింట్ టూ ఎయిట్ ఉంటే ఒక శాతం. గ్రూప్ టూ యొక్క కులాల సంఖ్య పద్దెనిమిది ఉంటే జనాభా శాతం అరవై రెండు పాయింట్ డెబ్బై నాలుగు. మధ్యస్థంగా లబ్ధి పొందిన వారు వారు తొమ్మిది శాతం రిజర్వేషన్ గాను, గ్రూప్ త్రీ యొక్క మెరుగైన ప్రయోజనాలు పొందిన వారి సంఖ్య కులాల సంఖ్య ఇరవై ఆరు, ముప్పై మూడు పాయింట్ తొంభై ఆరు జనాభా శాతం, ఐదు శాతం రిజర్వేషన్ వాళ్ళకు పొందుపరచడం జరిగింది. పై విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ఈ జనాభా ప్రాతిపదికన మొత్తం మన ఎస్ మరియు మనం తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ మాల మాదిగల యొక్క జనాభా తీసుకున్నట్లయితే ఎస్సీ మాదిగలు ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండుగా ఉన్నారు. మరియు ఎస్సీ మాల యొక్క జనాభా పదహైదు లక్షల ఇరవై ఏడు వేల నూట నలభై మూడుగా ఉన్నారు. కావున మనం ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణ సాధించుట కొరకు దాదాపు ముప్పై సంవత్సరాలుగా మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు పోరాడి త్యాగాలు చేసి ఉన్నారో వారు ఈ ఈ ఫలితం అనేది ఎస్సీ వర్గీకరణ యొక్క పూర్తి ఫలితం అనేది ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారికి ఈ గెలుపు అనేది ఆయన ఈ గెలుపు అనేది ఆయన ఆయనకే సాధ్యం. కావున మనం కూడా ప్రస్తుతం ఈ వర్గీకరణ సాధించుట కొరకు అనేక మంది ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. అనేక మంది విద్యావంతులు, దళితులు ఈ పోరాటంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా ఎస్సీ వర్గీకరణ సాధించుట కోసం ఇవే నా హార్దిక శుభాకాంక్షలు. మరియు ఈ ఏదైతే మన మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చినటువంటి లక్ష గొంతులు, లక్ష డప్పులు, వెయ్యి గొంతులు అనే కార్యక్రమం కూడా మరి మనమందరం ఆలోచన చేసుకున్నట్లయితే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు పునాది పడినట్టుగా మనం అందరం గుర్తు చేసుకోవాల్సిందిగా తెలుపుకుంటాను. మరియు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వం కూడా పై ఎస్సీ వర్గీకరణను అమలు చేసి ఎస్సీ వర్గీకరణ కులగణన అనేది ముందుగానే ఏర్పాటు చేశారని మాకు తెలిసింది. మరియు ఎస్సీ వర్గీకరణను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వీలైనంత తొందరగా ఏర్పాటు చేసి రిజర్వేషన్ ఫలాలను ఎస్సీ మాల సోదరులకు వారి జనాభా వాటి శాతం, ఎస్సీ మాదిగ సోదరులకు వారి జనాభా దామాషా ప్రకారం ఏర్పాటు చేసి తొందరగా వెంటనే ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకొని ఎస్సీ వర్గీకరణ అమలు చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము అమడగూరు మండల ఎమ్మార్పీఎస్ తరఫున మేము కోరుకుంటున్నాం. కాబట్టి గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. మరియు ఈ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పిలుపునివ్వడం జరిగిందో వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే క్రమం కార్యక్రమం తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఆ విషయాన్ని గుర్తుంచుకొని అతి తొందరలోనే ఆ మందకృష్ణ మాదిగ గారు తేదీ ఇవ్వడం జరుగుతుంది. కావున మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణలో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆమోదం తెలిపి ఎస్సీ వర్గీకరణను అమలు చేసి మన మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగలకు కూడా న్యాయం జరిగే విధంగా చేయగలరని మరొకసారి మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ ధన్యవాదాలు.